నీకు తెలియని స్త్రీల జోలికి, పరాయి స్త్రీల జోలికి అస్సలు వెళ్ళకు. వారు పురుషులను తీయటి మాటలతో, చిన్న నవ్వుతో, గుచ్చుకుపోయే చూపుతో మీ జీవితాన్ని నాశనం చేసేస్తారు. మోసం చేసే స్త్రీని ఈ రెండు విషయాలతో పసిగట్టవచ్చు. ఆమె నిన్ను వేరే పురుషులతో పోల్చడం, ఆమె నీ స్తోమతని మించి నీ నుంచి ఆశించడం, అవసరం లేకున్నా నిన్ను పొగడడం, ఇలాంటి వాటిని గమనించి గుర్తించవచ్చు. కొంతమంది స్త్రీ చూడడానికి ఎంతో అందంగా ఉన్నా లోపల తన విశ్వరూపం భయంకరంగా ఉంటుంది. ఒక మంచి తోడు దొరికితే ఎంత పేదరికంలో ఉన్నా సరే కష్టం తెలియదు. దొరకకపోతే ఎన్ని వసతులు ఉన్నా సరే సంతోషం అనేది ఉండదు.